లట్ లకారः వర్తమానకాలः. లట్ లకారः వర్తమానకాలः. సః తత్ర అస్తి, అతడు అక్కడ ఉన్నాడు. సః తత్ర అస్తి, అతడు అక్కడ ఉన్నాడు. తౌ తత్ర స్తః, వారిద్దరు అక్కడ ఉన్నారు. తౌ తత్ర స్తః, వారిద్దరు అక్కడ ఉన్నారు. తే తత్ర సంతి, వారందరూ అక్కడ ఉన్నారు. తే తత్ర సంతి, వారందరూ అక్కడ ఉన్నారు. త్వం తత్ర అసి, నీవు అక్కడ ఉన్నావు. త్వం తత్ర అసి, నీవు అక్కడ ఉన్నావు. యువాం తత్ర స్థః, మీరిద్దరు అక్కడ ఉన్నారు. యువాం తత్ర స్థః, మీరిద్దరు అక్కడ ఉన్నారు. యూయం తత్ర స్థ, మీరందరూ అక్కడ ఉన్నారు. యూయం తత్ర స్థ, మీరందరూ అక్కడ ఉన్నారు. అహం తత్ర అస్మి, నేను అక్కడ ఉన్నాను. అహం తత్ర అస్మి, నేను అక్కడ ఉన్నాను. ఆవాం తత్ర స్వహ, మేమిద్దరం అక్కడ ఉన్నాము. ఆవాం తత్ర స్వహ, మేమిద్దరం అక్కడ ఉన్నాము. వయం తత్ర స్మః, మేమందరం అక్కడ ఉన్నాము. వయం తత్ర స్మః, మేమందరం అక్కడ ఉన్నాము. సహ తత్ర అస్తి, తౌ తత్ర స్తః, తే తత్ర సంతి, త్వం తత్ర అసి, యువాం తత్ర స్థః, యూయం తత్ర స్థ, అహం తత్ర అస్మి, ఆవాం తత్ర స్వః, వయం తత్ర స్మః. లంగ్ లకారः భూతకాలः. సః తత్ర ఆసీత్, అతడు అక్కడ ఉండెను. సః తత్ర ఆసీత్, అతడు అక్కడ ఉండెను. తౌ తత్ర ఆస్తాం, వారిద్దరు అక్కడ ఉండిరి. తే తత్ర ఆసన్, వారందరూ అక్కడ ఉండిరి. తౌ తత్ర ఆస్తాం, వారిద్దరు అక్కడ ఉండిరి. తే తత్ర ఆసన్, వారందరూ అక్కడ ఉండిరి. త్వం తత్ర ఆసీహి, నీవు అక్కడ ఉంటివి. త్వం తత్ర ఆసీహి, నీవు అక్కడ ఉంటివి. యువాం తత్ర ఆస్తం, మీరిద్దరు అక్కడ ఉండిరి. యువాం తత్ర ఆస్తం, మీరిద్దరు అక్కడ ఉండిరి. యూయం తత్ర ఆస్త, మీరందరూ అక్కడ ఉండిరి. యూయం తత్ర ఆస్త, మీరందరూ అక్కడ ఉండిరి. అహం తత్ర ఆసం, నేను అక్కడ ఉంటిని. అహం తత్ర ఆసం, నేను అక్కడ ఉంటిని. ఆవాం తత్ర ఆస్వ, మేమిద్దరం అక్కడ ఉంటిమి. ఆవాం తత్ర ఆస్వ, మేమిద్దరం అక్కడ ఉంటిమి. వయం తత్ర ఆస్మ, మేమందరం అక్కడ ఉండితిమి. వయం తత్ర ఆస్మ, మేమందరం అక్కడ ఉంటిమి. సహ తత్ర ఆసీత్, he was there. తౌ తత్ర ఆస్తాం, they both were there. తే తత్ర ఆసన్, they all were there. త్వం తత్ర ఆసీహి, you are there. యువాం తత్ర ఆస్తం, you both were there. యూయం తత్ర ఆస్త, you all were there. అహం తత్ర ఆసం, I was there. ఆవాం తత్ర ఆస్త, we both were there. వయం తత్ర ఆస్మ, we all were there.
విధిలింగ్ లకారः ఆజ్ఞాకాలः. సః తత్ర స్యాత్ అతడు అక్కడ ఉండవలెను. సః తత్ర స్యాత్ అతడు అక్కడ ఉండవలెను. తౌ తత్ర స్యాతాం వారిద్దరు అక్కడ ఉండవలెను. తౌ తత్ర స్యాతాం వారిద్దరు అక్కడ ఉండవలెను. తే తత్ర స్యుః వారందరూ అక్కడ ఉండవలెను. తే తత్ర స్యుః వారందరూ అక్కడ ఉండవలెను. త్వం తత్ర స్యాహ నీవు అక్కడ ఉండవలెను. త్వం తత్ర స్యాహ నీవు అక్కడ ఉండవలెను. యువాం తత్ర స్యాతం మీరిద్దరు అక్కడ ఉండవలెను. యువాం తత్ర స్యాతం మీరిద్దరు అక్కడ ఉండవలెను. యూయం తత్ర స్యాత మీరందరూ అక్కడ ఉండవలెను. యూయం తత్ర స్యాత మీరందరూ అక్కడ ఉండవలెను. అహం తత్ర స్యాం నేను అక్కడ ఉండవలెను. అహం తత్ర స్యాం నేను అక్కడ ఉండవలెను. ఆవాం తత్ర స్యావ మేమిద్దరం అక్కడ ఉండవలెను. ఆవాం తత్ర స్యావ మేమిద్దరం అక్కడ ఉండవలెను. వయం తత్ర స్యామ మేమందరం అక్కడ ఉండవలెను. సహ తత్ర స్యాత్ తౌ తత్ర స్యాతాం తే తత్ర స్యుః. త్వం తత్ర స్యాహ యువాం తత్ర స్యాతం యూయం తత్ర స్యాత. అహం తత్ర స్యాం ఆవాం తత్ర స్యావ వయం తత్ర స్యామ. స్యా స్యాతాం స్యుః స్యాహ స్యాతం స్యాత స్యాం స్యావ స్యామ. లోట్ లకారः ప్రార్థనాకాలः. సః తత్ర అస్తు అతడు అక్కడ ఉండవచ్చు. సః తత్ర అస్తు అతడు అక్కడ ఉండవచ్చు. తౌ తత్ర స్తాం వారిద్దరు అక్కడ ఉండవచ్చు. తౌ తత్ర స్తాం వారిద్దరు అక్కడ ఉండవచ్చు. తే తత్ర సంతు వారందరూ అక్కడ ఉండవచ్చు. తే తత్ర సంతు వారందరూ అక్కడ ఉండవచ్చు. త్వం తత్ర ఏధి నీవు అక్కడ ఉండవచ్చు. త్వం తత్ర ఏధి నీవు అక్కడ ఉండవచ్చు. యువాం తత్రస్థం మీరిద్దరు అక్కడ ఉండవచ్చు. యువాం తత్రస్థం మీరిద్దరు అక్కడ ఉండవచ్చు. యూయం తత్రస్థ మీరందరూ అక్కడ ఉండవచ్చు. యూయం తత్రస్థ మీరందరూ అక్కడ ఉండవచ్చు. అహం తత్ర అసాని నేను అక్కడ ఉండవచ్చు. అహం తత్ర అసాని నేను అక్కడ ఉండవచ్చు. ఆవాం తత్ర అసావా మేమిద్దరం అక్కడ ఉండవచ్చు. ఆవాం తత్ర అసావా మేమిద్దరం అక్కడ ఉండవచ్చు. వయం తత్ర అసామ మేమందరం అక్కడ ఉండవచ్చు. సహ తత్ర అస్తు తౌ తత్ర స్తాం తే తత్ర సంతు. త్వం తత్ర ఏధి యువాం తత్రస్థం యూయం తత్రస్థ. అహం తత్ర అసాని ఆవాం తత్ర అసావ వయం తత్ర అసామ. అస్తు స్తాం సంతు ఏధి స్తం స్థ అసాని అసావ అసామ.
లృట్ లకారः భవిష్యత్కాలः. సః తత్ర భవిష్యతి, అతడు అక్కడ ఉండగలడు. సః తత్ర భవిష్యతి, అతడు అక్కడ ఉండగలడు. తౌ తత్ర భవిష్యతః, వారిద్దరు అక్కడ ఉండగలరు. తౌ తత్ర భవిష్యతః, వారిద్దరు అక్కడ ఉండగలరు. తే తత్ర భవిష్యంతి, వారందరూ అక్కడ ఉండగలరు. తే తత్ర భవిష్యంతి, వారందరూ అక్కడ ఉండగలరు. త్వం తత్ర భవిష్యసి, నీవు అక్కడ ఉండగలవు. త్వం తత్ర భవిష్యసి, నీవు అక్కడ ఉండగలవు. యువాం తత్ర భవిష్యతః, మీరిద్దరు అక్కడ ఉండగలరు. యువాం తత్ర భవిష్యతః, మీరిద్దరు అక్కడ ఉండగలరు. యూయం తత్ర భవిష్యథ, మీరందరూ అక్కడ ఉండగలరు. యూయం తత్ర భవిష్యథ, మీరందరూ అక్కడ ఉండగలరు. అహం తత్ర భవిష్యామి, నేను అక్కడ ఉండగలను. అహం తత్ర భవిష్యామి, నేను అక్కడ ఉండగలను. ఆవాం తత్ర భవిష్యామః, మేమిద్దరం అక్కడ ఉండగలము. ఆవాం తత్ర భవిష్యామః, మేమిద్దరం అక్కడ ఉండగలము. వయం తత్ర భవిష్యామః, మేమందరం అక్కడ ఉండగలము. వయం తత్ర భవిష్యామః, మేమందరం అక్కడ ఉండగలము. సః తత్ర భవిష్యతి, తౌ తత్ర భవిష్యతః, తే తత్ర భవిష్యంతి. త్వం తత్ర భవిష్యసి, యువాం తత్ర భవిష్యతః, యూయం తత్ర భవిష్యథ. అహం తత్ర భవిష్యామి, ఆవాం తత్ర భవిష్యావః, వయం తత్ర భవిష్యామః. భవిష్యతి, భవిష్యతః, భవిష్యంతి. భవిష్యసి, భవిష్యథః, భవిష్యథ. భవిష్యామి, భవిష్యావః, భవిష్యామః. లట్ లకారः భవశబ్దేన. భవాన్ తత్ర అస్తి, నీవు అక్కడ ఉన్నావు. భవాన్ తత్ర అస్తి, నీవు అక్కడ ఉన్నావు. భవంతౌ తత్ర స్తః, మీరిద్దరు అక్కడ ఉన్నారు. భవంతౌ తత్ర స్తః, మీరిద్దరు అక్కడ ఉన్నారు. భవంతః తత్ర సంతి, మీరందరూ అక్కడ ఉన్నారు. భవంతః తత్ర సంతి. భవతీ తత్ర అస్తి, స్త్రీలింగం, నీవు అక్కడ ఉన్నావు. భవతీ తత్ర అస్తి, నీవు అక్కడ ఉన్నావు. భవత్యౌ తత్ర స్తః, మీరిద్దరు అక్కడ ఉన్నారు. భవత్యౌ తత్ర స్తః, మీరిద్దరు అక్కడ ఉన్నారు. భవత్యః తత్ర సంతి, మీరందరూ అక్కడ ఉన్నారు. భవాన్ తత్ర అస్తి, భవంతౌ తత్ర స్తః, భవంతః తత్ర సంతి. భవతి మహిళ స్త్రీలింగ, భవతీ తత్ర అస్తి, నీవు అక్కడ ఉన్నావు. భవత్యౌ తత్ర స్తః, భవత్యః తత్ర సంతి. సమర్పణ సంభాషణ సంస్కృతం వార్తావాహిని. ధన్యవాదः. నమస్తే.